హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేనైతే ఈరోజు ఇది చీరలు ముడులు ఉంటాయి కదా, అవైతే వేస్తున్నా. మనం ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటాం కాబట్టి ఇలా ఇంట్లోనే మనం ముడులు వేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. మిషన్ కుట్టని వాళ్ళకు కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది ఈజీగా మిషన్ కుట్టని వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది సింపుల్గానే అవుతుంది, మనకి ఎక్కువ కష్టం కూడా ఏమనిపించదు, చాలా తొందరగా అయిపోతుంది. రేటు కూడా బయట వేయించాలంటే చాలా రేట్లు ఉన్నాయన్నమాట. మనం ఇంట్లోనే వేసుకున్నాం అనుకో ఈజీగా అయిపోతుంది, మన ఖర్చు కూడా తగ్గుతుంది అనమాట. ఇదైతే చీరలు ముడులు అయితే ఎలా వేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. మధ్యలో ఆపి ట్రై చేసిరనుకో బాగా రాదనమాట. ఈ మొత్తం ముడులంతా ఖరాబ్ అవుతాయి, మనకి వీజు కూడా రాదనమాట. ముడులు కూడా ఎలా వేసుకోవాలనేది అర్థమవుతుంది అనమాట మీకు లాస్ట్ వరకు చూస్తే. అందుకే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి మీరు ట్రై చేసినట్టయితే. చూసారు కదా చీరకైతే ఎలా వచ్చిందనమాట. చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఈరోజు అయితే నేను చీరలు కుచ్చులు ఉంటాయి కదా, ముళ్ళు అయితే ఉంటాయి కదా, అవి అయితే వేస్తున్నాను నేను. క్లాత్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ పోగులు పోగులు ఉంటుంది, ముందైతే కొంచెం క్లాత్ ఉంటుంది. ఈ సైడ్లకు అనేది కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇది తీయడానికి రాదు మనకి, కొద్దిగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకు పోగులు అయితే తీయడానికి ఈజీగా రావడానికి కొంచెం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అక్కడక్కడ కట్ చేసుకొని మన పోగులు అయితే తీసేసుకోవాలి, పెట్టుకోవాలి. మనకు పెద్దగా ఉంటుంది కదా, అట్లా పెద్దగా ఉన్నప్పుడు తీసుకోవడానికి ఈజీగా రాదనమాట. ఇలా పెట్టేసుకోవాలి అక్కడక్కడ మొత్తం ఇలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొంచెం కట్ చేసుకున్నాం కదా, ఒక రెండు ఇంచులంతా కానీ మూడు ఇంచులు పట్టు ఉంటే కొంచెం మూడు ఇంచులంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా పోగులు అనేది తీసేసుకోవాలన్నమాట. పోగులు పోగులు తీసేసుకోవాలి. తీసేసుకొని చిన్న చిన్నగా ఇవి ఉంటాయి కదా, ఇవైతే తీసేయాలన్నమాట. క్లాత్ ఏడికైతే ఉంటుందో ఆడికి, ఈడ మధ్యలో కూడా ఉంటుంది కదా, ఆ మధ్యలో ఉండేది కూడా తీసేసుకోవాలి. ఇవైతే ఇలా తీసేసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా సేమ్ అట్లనే తీసేసుకోవాలి. ఫస్ట్లో ఏమో ఒక కొంచెం కొంచెం తీస్తూ ఉండాలి, ఒకటి రెండు రెండు అట్లా తీస్తుంటే వస్తుంది అన్నమాట. మొత్తం ఇలాగే తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇదైతే మొత్తం తీసేసుకున్నాం కదా, తీసేసుకున్న తర్వాత మనం దువ్వంత అయితే చిక్కు లేకుండా దువ్వేసుకోవాలన్నమాట. అది జుట్టు కదా చిక్కు లేకుండా ఎలా అయితే దువ్వుకుంటామో సేమ్ ఇది కూడా సేమ్ అట్లనే దువ్వుకోవాలన్నమాట. ఇలా అయితే దువ్వేసుకోవాలి. మనకి ఇది ఎంతైతే సరిపోతుందో అంత పెట్టేసుకొని దువ్వేసుకోవాలి, మరి ఎక్కువ అవసరం లేదు, తర్వాత మళ్ళీ దువ్వుకోవచ్చు అనమాట. ఇలా అయితే మంచిగా దువ్వుకున్నాం కదా, దువ్వుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు మనము ముడులు వేసుకోవడానికి అనేది ఒక ఇంచు ఇంచు పెట్టుకున్నా అనమాట. ఈ లాస్ట్కి అయితే కొంచెం ఒకటిన్నర వచ్చింది, కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు. ఇంచు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, మనకు కరెక్ట్గా వస్తుంది.
ఇదైతే ఎనిమిది ఉంది మనకి, ఇదైతే ఎనిమిది ఎనిమిది ఉంది, సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇదైతే మళ్ళీ ఇంత తీసేసుకొని కొంచెం ఇలా పుర్రు తిప్పినట్టు అనాలన్నమాట. ఇలా అనేసుకొని ఇక్కడ మొత్తం ఇక్కడ వరకు కూడా అని అనేలాగా వచ్చేలాగా అనుకోవాలన్నమాట. అనేసుకొని ఇలా చేయి పెట్టి ఇది ఇట్లా ముడేసుకొని మనకి ఇంచుమించు రాకూడదు. క్లాత్ ఇది ముడి అనేది కూడా ఇది మనం తీసుకున్నది కూడా కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా సూది పెట్టేసుకోవాలన్నమాట. సూది పెట్టేసుకొని ఇలా ముడి వేసేసుకోవాలి. అన్నీ ఒకటేలాగా వచ్చేలాగా చూసుకోవాలి. టైట్గా ముడేసుకోవాలి. ముడేసుకొని ఇలా ఉంచేసుకోవడమే. అన్నీ ఇట్లనే చేసుకుంటూ పోవాలన్నమాట. ఇలా పుర్రు తిప్పేసుకొని ఇలా పుర్రు తిప్పేసుకొని మనం ఇలా ఏ ముడికి అనేది వేసేసుకోవాలన్నమాట. ఈజీగానే అయిపోతుంది, మనకేం పెద్ద కష్టమేం అనిపించదు. కొత్తగా వేసే వాళ్ళకి వస్తే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. కొంచెం ఓపికతోటి వేసుకున్నాం అనుకో మంచిగానే ఉంటుంది. మనకి కరెక్ట్గా రావాలనుకుంటే సూది అయితే ఉంటుంది కదా, ఆ సూది పెట్టి ఇలా అనుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకటేలాగా వస్తుంది. ఇంతే ఇవి చేసుకోవడము చాలా ఈజీగానే అయిపోతుంది. కాకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇవి చేసుకోవడం అయితే చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇదైతే లాస్ట్కి వచ్చేసింది కదా, సేమ్ ఇంతే చేసుకోవడం అయితే. మీకు ఇలా తీయడం రాకపోతే సూది ఉంటుంది కదా, పెద్ద సూది, దీంతో ఇలా తీస్తే అంతా కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇదైతే సూది ఉంటుంది కాబట్టి ఇలా దీనికి దూరం వచ్చింది దగ్గర మొత్తం అయితే వేసేసినాం కదా ముళ్ళు అయితే. ఇలా వేసేసుకున్న తర్వాత ఇదైతే మళ్ళీ చిక్కు ఉంటుంది కాబట్టి కొంచెం దువ్వుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇట్లనే కూడా ఉంచేసుకోవచ్చు, దీంట్లో పూసలు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనేం వేయట్లేదు. ఇప్పుడైతే నేనైతే ఇంకొకటి ముడి అయితే వేస్తా. ఇది పెద్దగా ఉంది కదా, అందుకని ఇంకొక ముడి అయితే వేస్తున్నా నేను. ఇవైతే పెద్దగా ఉన్నాయి కాబట్టి నేనైతే ఇవి మళ్ళీ ఒక ముడిలాగా వేస్తున్నాను అనమాట. దీంట్లో లాస్ట్ది అయితే ఫుల్గా తీసుకోవాలి, ఒకటి తీసేసుకోవాలి. మధ్యలో ఉంటుంది కదా, అవైతే సగం సగం తీసుకోవాలన్నమాట. అది సగం ఇది సగం ఉండాలి కరెక్ట్గా. ఇలా చూసి తీసుకొని మళ్ళీ ఇక్కడ క్లా ఇవి క్లాత్లు కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి ముడి వేసేసుకోవాలన్నమాట.
ఇలా అయితే తిప్పుకొని ఇలా అనుకొని మన దగ్గర సూదులు అయితే ఉంటాయి కదా, సూది అయితే ఉంటుంది కదా పెద్ద సూది, ఈ సూది తీసుకొని ఇలా అనుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మళ్ళీ ఒకసారి సూది పెట్టేసుకొని ఇలా పెట్టేస్తే కొంచెం టైట్గా గుంజుకోవాలి, మరి లూజుగా వదలొద్దు. ఇలా మనకు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇవి ఇలా ముడి వేసుకుంటే బాగుంటుందని నేను ఇలా అయితే వేస్తున్నాను అనమాట. మీకు ఇష్టమైతే ఇలా కూడా వదిలేయవచ్చు. మళ్ళీ ఇంకోటి తీసుకుంటాం కదా, అది కూడా ఇది సగం తీసుకోవాలి. ఇందాక సగం తీసుకున్నాం కదా, దీని సగం తీసేసుకొని ఇలా కొంచెం పురుగు ఇలా ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఒక ముడి వేసుకోవాలన్నమాట. చేయాలి తీయాలన్నమాట. చూతితోటి తీసినా కొంచెం నీట్గా వస్తుంది మనకి. చూతితో తీసుకోవాలి. ఇలా సూది పెట్టేసి ఇలా అన్నాం అనుకో మూడు అనేది వచ్చేస్తుంది అనమాట కరెక్ట్గా, మనకి ఇంచు ముంచు రాకుండా. టైట్గా గుంజాలి, లేదంటే లూజ్ అయిపోతాం అనమాట ఇవి. ఇలా లేసేసుకొని ఇది కూడా సేమ్ అట్లనే అన్నీ ఇట్లనే వేసుకుంటూ పోవాలన్నమాట. ఇవైతే ముళ్ళు వేసుకోవడం అయితే అయిపోయింది. ఇలా వేసుకున్నాను అనమాట. వేసిన తర్వాత కింద అనేది చిక్కులు వస్తే కొంచెం ఇలా దూకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదైతే పట్టి చీరలకి ఇలా సింపుల్గా వేసుకుంటే బాగుంటుంది. మీరు కావాలంటే చెప్పాను కదా పూసలు పెట్టనే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే ప్లేన్గానే వేసేసిన అనమాట. పట్టి చీరలకి ప్లెయిన్గా ఉత్తిగా పీకో చేసుకుంటే బాగుండదు కాబట్టి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఇప్పటి నుంచి అయితే రోజు ఒక షార్ట్ వీడియో కానీ రోజు ఒకటి కానీ రెండు రావులే, రోజు ఒకటి పెట్టడానికే టైం ఉండదు, రోజు ఒకటి అయితే పెట్టేస్తాను. వీడియో అయితే చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.